మహేశ్వరం ప్రజలకు అందరికీ నమస్కారాలు. నాతో పాటు 14 మంది వార్డు సభ్యులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మొన్న నా గురించి కష్టపడి గెలుపు బాటలో తీసుకెళ్ళి లాస్ట్కు కొంచెం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు కార్యకర్తలకు అందరికీ మనోధైర్యం ఇచ్చి నేనున్నానని చెప్పేసి ఈరోజు వాళ్ళని ఇక్కడ పిలిపించేసి ఏదన్నా నేను ఉన్నాను, మీరు ఎక్కడ పోవద్దు, ఏం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకి మనోధైర్యంగా ఇచ్చి ఈరోజు మీటింగ్ అందరూ ఏర్పాటైన ప్రతి సీనియర్ నాయకులకు, రఘుపతన్నకు, మన కొరియాదన్నకు, అల్లెకుమారు మార్కెట్ చైర్మన్, అదే మార్కెట్ డైరెక్టర్ జావీదు, మన లాదర్, మన ఒకటో వార్డు సభ్యులు గెలిపించిన చందు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఎలక్షన్లో మొన్న పోరాటం చేసినాం, చివరికి ఓడిపోయినాం. ఓడిపోయినా ఈరోజు కాకేశ్వర్ అంటే మహేశ్వరం కాంగ్రెస్ పార్టీకి ఉన్నా ఈరోజు గెలిచినట్టే మేము భావిస్తున్నాం. మా వార్డు సభ్యులు ఓడిపోతే కూడా గెలిచినట్టే మేము భావిస్తున్నాం. మేము ఓడిపోయినామని భావిస్తలేము కూడా. ఎందుకనంటే మేము చెప్పినాం, ఫస్ట్ మా ప్రజలకు చెప్పినాం, మహేశ్వరం ప్రజలకు చెప్పినాం, అందరికి చెప్పినాం, జనాలకు చెప్పినాం, చూడండి పైన మా గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని గెలిపియండి, మేము పనులు చేస్తున్నాం. కనీసం ఒక 439 గృహలక్ష్మి కరెంటుకు సంబంధించింది, 200 యూనిట్లు కరెంటుకు సంబంధించింది ఇచ్చినాము. అదేవిధంగా 900 చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము. అదేవిధంగా మహిళలకు బస్సు ఇచ్చినాము, ఫ్రీ బస్సు ఇచ్చినాము. మళ్ళీ డాక్టర్ గుళ్ళకు పావుల వడ్డీది వాళ్ళు కూడా మళ్ళీ డబ్బులు రిటర్న్ మా గవర్నమెంట్ ఇచ్చింది. ఇన్ని చెప్తే కూడా ఆ ప్రజలను ఇల్లు ఈ నాయకులు మరిపించినారు, బీఆర్ఎస్ నాయకులు మరిపించినారు. ముఖ్యంగా డబ్బే అవసరం అని చెప్పేసి ఒక్కొక్క కార్యకర్తకు ఒక్కొక్క కులాలను పోతే అన్ని కులాల వారిగా మైనార్టీలు ఏమి, గొల్ల కురుమలు ఏమి, అదే కుంభరోళ్ళు అయితే ఏమి, ఇంకో మంగళోళ్ళు అయితే ఏమి, నాయబ్రహ్మణులు అయితే ఏమి, పద్మశాలు అయితే ఏమి, అన్ని కులాలకు బేరం పెట్టినారు. మీ కులం నాకు ఓటేయాలి, మీకు ఎన్ని లక్షలు వాళ్ళు చెప్పండి, మీ కులం మాకు ఓటేయాలి, ఒక ఓటు లేకుండా నాకు ఎన్ని లక్షలు వాళ్ళు చెప్పేసి లక్షలు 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 గుమ్మరిచ్చేసి మేము లాస్ట్ 16 నాడు నైట్ వరకు కాకేశ్వర గెలుస్తున్న సర్వేలు చేయించుకున్నారు. తర్వాత ఇది మార్చాలని ఏ రకంగా మార్చాలని చెప్పేసి వాళ్ళు దాన్ని చేసి ఏం చేయాలంటే నైట్ నైట్ ఏ కార్యకర్తను కానీ మా కార్యకర్తలకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి నీకేం కావాలి, నువ్వు తిరుగకు ఈశ్వరం అంటే 10,000 ఇస్తున్నాం, నీకు 50,000 ఇస్తున్నాం అని చెప్పేసి కూడా ప్రతి ఇంటికి పోయి నన్ను కాకేశ్వర్కు ఓటు వేయొద్దు, ఎందుకు వేయొద్దు, నేను దొంగనా, నేను లంగనా, నీ ఎంబడు ఉన్నోళ్ళు దొంగలు ఉన్నారు, నీ ఎంబడు ఉన్నోళ్ళు దొంగనోట్ల బిజినెస్ చేసిర్రు, నీ ఎంబడు ఉన్నోళ్ళు దొంగనోట్ల బిజినెస్ డబ్బులు సంపాదించారు, నీకు తెలుసు కోర్టుల చుట్టూ తిరిగినారు, పోలీస్ స్టేషన్ల కేసులు అయితే జైళ్ళ పాలు పోయినారు. ఆ పేరు నాకు లేదు. కాకేశ్వర్ కేస్తామంటే నాకు ఓటు వేయకుండా ప్రతి ఇంటికి పోయి నీ కార్యకర్తలను కొంతమందిని పెట్టుకొని ఫోన్ చేసి నీకు ఇచ్చి సబితేంద్ర రెడ్డికి ఫోన్ ఇచ్చి ఇగో మేడం మాట్లాడుతుందని చెప్పేసి ప్రతి ఓటర్తో మాట్లాడిపించిన సబితేంద్ర రెడ్డితోని. కారణం ఏంటంటే చూడు, నేను ఎమ్మెల్యే గెలిచిన కాకేశ్వర గెలిస్తే నా ఇజ్జత్ పోతుంది, నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేయవలసి వస్తుంది, ఎమ్మెల్యేకి రాజీనామా చేయాలన్నా కాకేశ్వర్ మీరు ఓడగొడతారా అని చెప్పి బెదిరించి కాకేశ్వర్ అంటాడు మహేశ్వరం వస్తే పూటకల్లా. ఇంతకుముందు మాకు కేఎల్ఆర్కు సబితేంద్ర రెడ్డికి గొడవలు జరుగుతున్నాయి. గొడవలు ఏంటంటే పూటకల్లా కేఎల్ఆర్కు సీటు లేదు, ఆయన కూర్చోవద్దు, పూటకల్లా సీట్ లేదు అని చెప్పేసి ఎన్నోసార్లు గొడవలు అవుతున్నాయి. ఇప్పుడే ఆ గొడవలు కేఎల్ఆర్తో గొడవలు తగలాట అవుతున్నాయి. రేపు కాకేశ్వర్ గెలిస్తే సర్పంచ్గా నా పక్కకు కూర్చుని అర్హత ఆయనకు లేదు, నా ఎంబడున్న మామూలు కార్యకర్త గెలిస్తే నన్ను రేపు నిలదీస్తాడని చెప్పేసి ఈ రకంగా ప్రచారం చేసి నన్ను ఓడగొట్టడం జరిగింది. ఓడగొట్టినా పర్వాలేదు, సంతోషం. ముందుంది ముసుళ్ళ పండుగ బీఆర్ఎస్ వాళ్లకు, మీకు కూడా ఉంది. ఈరోజు నువ్వు కాంగ్రెస్ నుంచే గెలిచి నువ్వు మహేశ్వరంలో పనులు చేసినావు తప్ప కానీ బీఆర్ఎస్ నుంచి గెలిచి నువ్వు రూపాయి పని చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ నేను హోమ్ మినిస్టర్ అయినావు, సంక్షేమ శాఖ మంత్రి అయినావు. అదేవిధంగా మహేశ్వరం నుంచి 2 సార్లు నిన్ను గెలిపించినాం, నిన్ను ఆదరించినాం. అప్పుడే మేము బస్ డిపో కానీ తెచ్చుకున్నాం, జూనియర్ కాలేజ్ తెచ్చుకున్నాం, కోర్టు తెచ్చుకున్నాం, ఫైర్ ఇంజిన్ తెచ్చుకున్నాం. దీనికి సంబంధించినవి అన్ని రోడ్ల మీద తెచ్చుకున్నాం. కానీ నువ్వు బీఆర్ఎస్ నుంచి గెలిచి నువ్వు చిన్న పైసా పని చేయలేదు. ఇప్పుడు మేము సర్పంచ్గా ఓడిపోయినామని మేము ఏం భావిస్తలేము. ఓటమి చెందినా కానీ ఇదే రకంగా మేము ప్రజల్లో ఉంటాం, ప్రజలను తెలుసుకుంటాం, ఏముంది తెలుసుకుంటాం. మీ ఎంబడున్న నాయకులను అక్రమ కబ్జాలు ఎక్కడున్నాయో వెలికి తీస్తాం. గవర్నమెంట్ ల్యాండ్లు కొన్నారు మీ నాయకులు. గవర్నమెంట్ ల్యాండ్ పాపం మా దళితులను మోసం చేసి 10 లక్షలకు 20 లక్షలకు కొన్నారు. అది ఈరోజు కోట్ల ప్రాఫిట్. అది వెలికి తీస్తాం. మీ ఎక్కడెక్కడ మీ ఇవి తీసేటివన్నీ వెలికి తీస్తామని చెప్పేసి నన్ను ఓడగొట్టిన మీరు గ్రామ పంచాయతీలు కూర్చుంటే ఈశ్వర్ మొత్తం తీస్తాడు. అక్రమ లేవాట్లు హెచ్ఎండిఏ పరిధిలో ఉంది మా ప్రాంతం, హెచ్ఎండిఏ దాంట్లో ఉన్నది. దాంట్లో డిటిసిపి లేదు, గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాక ఓన్లీ పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారు, ఏ రకంగా మీరు అమ్ముతారు? ఓన్లీ ప్లాటింగ్ చేసి రాళ్ళు వాతి పేర్లు రాసి ఓన్లీ గదాల లెక్క మీరు అమ్ముకున్నారు. అది వెలికి తీస్తామని చెప్పేసి మీకు భూలయ్యి నన్ను ఓడగొట్టారు. కానీ ఈ రోజు ఖచ్చితంగా వెలికి తీస్తాం, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. అక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైతే ఉన్నాయో అవి ఎంఆర్ఓతో మా మంత్రితో మాట్లాడి అవి ఖచ్చితంగా వెలికి తీస్తాం, సర్వే చేయమంటాం. ఇలా అక్రమంగా చేసి దళితులను ఎందుకు మోసం చేసారో ఆ మోసం చేసిన విధంగా దళితులకే దక్కాలి, మీరు అనవసరంగా మోసం చేసారని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఒక్కటే కాదు, ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు మా గవర్నమెంట్ ఉంటుంది. 3 ఏళ్ళ దాకా మా పథకాలు యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. సన్న బియ్యం అయితేమే, ఇప్పుడు మామూలుగా మహేశ్వరంలో మేము ఓటు పోతుంటే జనాలు చెప్పారు, మా తాన మహేశ్వరంలో 2 వయసులు ఉన్నాయి అమ్మ, మా తాన నువ్వు గెలిచినాక ఇది ఇయ్యాలన్నా మాకు పక్కకు 2 వయసులు ఉన్నాయి, వయసులో తాగుతురు, తందనాలు చేసి మా ఇళ్ళలోకి వస్తున్నారు, చేస్తున్నారు, లొల్లి తెలంగాణ లొల్లి పెడుతుర్రు, ఇది తాగేది లేదు. ఇంకోటి ఏంటంటే ఆ వయసులకు సిట్టింగ్ ఉండదు, అక్కడ 10x10 shutter ఉండాలి, దాని వెంబడి ఒక 10x10 ఉంటే షట్టర్ వేసుకొని అమ్ముకోవాలి తప్ప కానీ ఒక్కొక్క వయసు వెంబడి ఒక హాఫ్ ఎకరం, అర్ధ ఎకరం, పావు ఎకరం పెట్టి సెటిల్ చేసి తెలంగాణ నానా విచారాలు చేస్తారు. ఆ పక్కకు ఒక గుడి ఉంది, దాని ముందర బడి ఉంది, దాని ముందర ఒక ఊరు ఉంది, వయసు కానుకొని ఒక ఊరు ఉంది, ప్రజలు ఉండరు. అది తీసేయమని చెప్పి మేము హామీ ఇచ్చినాం. మేము గెలవకున్నా సరే ఖచ్చితంగా తీసేస్తాం, ఎత్తివేస్తాం. మా పోరాటం ప్రజల గురించి నిరంతరం పనిచేస్తామని చెప్పేసి కోరుకుంటూ మా మహేశ్వరం ప్రజలకు ఇచ్చిన మేము హామీలు గెలిచేస్తామని, గెలవకున్నా మేము వాళ్ళకి ఇచ్చిన హామీలు అన్నీ చేస్తామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.